ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయే వెలుంగుచుండునే, దేవుడెంత గొప్ప ప్రేమయే వెలుంగుచుండునే. ఎంత లోతు ఎంత నిడివి ఎంత విరివయా, ఎంత లోతు ఎంత నిడివి ఎంత విరివయా, దాని నింత ఎంత ఎని వచించు మనుజుడెవ్వడు, దాని నింత ఎంత ఎని వచించు మనుజుడెవ్వడు. ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, మనమున దలపోయనూహ కందదెంతయు, మనమున దలపోయనూహ కందదెంతయు. దాని జనువగ జగమందు పొగడ మాటలందువే, దాని జనువగ జగమందు పొగడ మాటలందువే. ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, దేవదూతలైన దాని పాడలేరట, దేవదూతలైన దాని పాడలేరట. ఇంకా దేవుడే తన సుతును సంగి ఇంత ఎదియని, ఇంకా దేవుడే తన సుతును సంగి ఇంత ఎదియని. ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, ఇంత గొప్ప ప్రేమ చూపనూరకుందునే, ఇంత గొప్ప ప్రేమ చూపనూరకుందునే. ప్రభు చెంత చేరి సంతతంబు ప్రీతి చేసెదన్, ప్రభు చెంత చేరి సంతతంబు ప్రీతి చేసెదన్. ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. మనమందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? ప్రియమైన దేవుని కుటుంబీకులారా, మీ అందరికీ కూడా ఈ ఉదయకాలపు ఆరాధనలో ఉన్న ప్రతి కుటుంబానికి, మీ బంధుమిత్రులకు కూడా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు Pandu Prince and Sisters YouTube channel ద్వారా మేము తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, మంచిదండి. అప్పుడే క్రిస్మస్ మనకి ముగియలేదు. జనవరి ఒకటవ తేదీ వరకు కూడా మనకు సెలబ్రేషన్స్ ఆయా సంఘాలలో, ఆయా గ్రామాలలో, పట్టణాలలో కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మీరందరూ క్షేమంగా ఉన్నారా? మీ సంఘాలలో, మీ కుటుంబాలలో, మీ బంధుమిత్రులతో, మీ పిల్లల పిల్లలతో క్రీస్తు ప్రభు యొక్క జన్మదిన ఉత్సవాన్ని ఘనంగా జరిపించుకున్నారా? దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రభు పేరట మీతో మరి ఒకసారి ఈ క్రిస్మస్ శుభ సందర్భములో యూట్యూబ్ ద్వారా కలవటానికి మాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు. మరి ఒకసారి యొక్క యూట్యూబ్ ద్వారా ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ ఆరాధిస్తున్న మీ అందరికీ కూడా Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నా. మంచిదండి. ఒకవేళ మీకు మాకు మధ్య దూరము ఒకవేళ భౌతికంగా ఉందేమో కానీ ఆత్మీయంగా చూస్తూ ఉంటున్నప్పుడు we are very nearer, చాలా దగ్గరగా మనం ఉన్నాం.
పెద్దలు ఒక మాట చెబుతూ ఉంటారు, where there is a will there is a way. ఈ మనస్సు ఉంటే మార్గం ఉంటూ ఉంటుందట అండి. కాబట్టి ఒకరిని అనగా మిమ్ములను నేను ప్రత్యక్షంగా చూడకపోవచ్చు, కానీ మీరు నన్ను యూట్యూబ్లో చూస్తూ ఉన్నారు. మీరు కూడా ప్రేమతో నా కుటుంబాన్ని విష్ చేస్తూ ఉన్నారు. వాటిని మేము ప్రేమతో స్వీకరిస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈవేళ క్రిస్మస్ కాలంలో మన యొక్క అంశము the love of God, దేవుని యొక్క ప్రేమ. క్రిస్మస్ అనే దాని కొరకు ఒక మాట ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, Christmas is nothing but the love of God. దేవుని యొక్క ప్రేమే క్రీస్తు ప్రభువుగా పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చింది ప్రియులారా. ఆ ప్రేమే మనలను మరణము నుండి రక్షిస్తూ ఉన్నది, నశించిన మానవాళిని రక్షిస్తూ ఉన్నది, మానవాళిని ఆ ప్రేమతో విడుదల చేస్తూ ఉన్నది, విమోచిస్తూ ఉన్నది. ఎంత గొప్ప భాగ్యం ప్రియులారా. కాబట్టి క్రిస్మస్ దినాలలో క్రీస్తు ప్రభు లోకమును ఎంతో ప్రేమించి భూలోకానికి వచ్చారు. మరి క్రిస్మస్ దినాలలో ఈ దేవుని యొక్క ప్రేమ మన కుటుంబాలకే పరిమితమా, లేక మన ప్రక్క వారికి పొరుగు వారికి కూడా అవసరతల్లో ఉన్న వారికి కూడా ఎక్స్టెండ్ చేద్దామా అనే మాట ఆలోచన చేద్దాం. ప్రభు యొక్క వాక్యం అంటుంది, మీరు లోకమునకు వెలుగయ్యున్నారు, మీరు లోకమునకు చెప్పండి ఉప్పు అయ్యున్నారు. Thank you. కాబట్టి దేవుడు మనలను వెలుగిచ్చాడు, మనకు ఉప్పు సారాన్ని ఇచ్చాడు. కాబట్టి మనము కూడా ఏ విధంగా ఉండాలంటే ప్రభు యొక్క ప్రేమకు మాదిరిగా మనం జీవించవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. ఒక దినాన్న కొంతమందిని విందుకు ఆహ్వానించారట. చాలా విలువైనటువంటి విందు. మంచి రౌండ్ టేబుల్ ఒకటి వేశారు, చుట్టూరు కూడా చైర్స్ వేశారు. ఆ టేబుల్ మీద మంచి విందును ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా చేతికట రాడ్స్ వేసి కట్టేశారట, చేతికి స్పూన్ ఇచ్చారట. ఎదురుగుండా గుమగుమలాడే విందు ఉందట. అయ్యా, ఈ విందు ఆరగించండి అని ఆహ్వానాన్ని పలికారట.
ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు, విందు పాత్రను చూసుకుంటున్నారు, మంచి సువాసన ఆస్వాదిస్తూ ఉన్నారు. కానీ తిందాము అంటే ఈ రాడ్స్తో చేతులు కట్టివేయబట్టు చేత ఎవరు స్పూను వారి యొక్క చేతికి అందటానికి బెండ్ అవ్వటం లేదట, వంగటం లేదట. ప్రియులారా, మీలో కొంతమంది వలె ఆ బ్యాచ్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చేసిన మొట్టమొదటి మంచి పని ఏమిటి అని ఆలోచన చేస్తే, తన చేతిలో ఉన్న స్పూన్తో ఎదురుగుండా ఉన్నటువంటి ఆ పాత్రలో ఉన్నటువంటి ఆహారాన్ని తీసి ఎదుటివాని నోటికి అందించాడట. తన నోటికి అందటం లేదు, కానీ ఎదుటివాని నోటికి అందించడానికి ఆటంకం లేదు కదా. ఆలోచనలు చేద్దాం ప్రియులారా. అప్పుడు ఎవరికి వారే తమ చేతితో ఉన్నటువంటి స్పూన్ ఆ పాత్రలోనికి ముంచి ఆ ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తులకు ఒక్కొక్కరు ఒకరికి అందిస్తుంటే, ఈ అందించినటువంటి వ్యక్తికి ఎదురుగా ఉన్న మరొక వ్యక్తి నోటికి అందిస్తూ ఉన్నాడంట. చూసారా ప్రియులారా, దేవుడు మనలను ప్రేమించాడు. మనం దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని పిల్లలను ప్రేమించాలి, దేవుని ప్రజలను ప్రేమించాలి, దేవుని సంఘాన్ని ప్రేమించాలి, దేవుని సేవకులను ప్రేమించాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనలను ప్రేమిస్తాడు. దేవుని ప్రేమను ఉచితముగా మనం పొందాం కాబట్టి దేవుని ప్రేమను ఉచితముగా ఇతరులకు మనం అందించాలి. దైవవాక్యమా అంటూ ఉన్నది, ఇయ్యుడి ఇవ్వబడును. మనం ఇతరులకు మన ప్రేమను అందిస్తే ఇతరులు మనకు ప్రేమను అందించడానికి వారు ప్రయత్నం చేస్తారు ప్రియులారా. కొంతమంది నానుడు ఏమిటో తెలిస్తే, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు. ఇది చాలా తెలివైన వారి యొక్క సూత్రం, నథింగ్ ఎల్స్. ప్రేమ, క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతము చేస్తున్నది అని దేవుని యొక్క వాక్యం చెప్పి, క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపువాడు ఎవడు? ఈ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్న ప్రియ కుటుంబమా, క్రీస్తు ప్రభు తన జననము ద్వారా మన కుటుంబాలను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రేమించి విడిచిపెట్టలేదు, మర్చిపోలేదు, ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమ మనలను ఎడబాసేది కాదు, విడిచేది కాదు, మరచేది కాదు.
ఆయన ఎప్పుడూ కూడా మనల్ని జ్ఞాపకం చేసుకునేవాడు. క్రీస్తు ప్రభు యొక్క జననము ద్వారా ఆయన మనకు రక్షణ ఇచ్చాడు, తెచ్చాడు. ఆయన మనలను ప్రేమించాడు. క్రిస్మస్ దినాలలో ఆయన సువర్తమానము ద్వారా మనము ఆయనను ప్రేమిస్తూ ఆయన ప్రతిరూపాలు అయినటువంటి లోకాన్ని, పేదలను, సేవకులను మనం ప్రేమించే మనసు మనం కలిగే వారముగా ఉందాం. అలాగుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ క్రిస్మస్ పండుగ ఆరాధనల్లో నాయనా కుటుంబాలు, విశ్వాసులు నాయనా నిన్ను ఘనపరుస్తూ ఉన్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రభు ప్రేమ మేము పొందుకున్నాం. ఆ ప్రేమను మేము కూడా ఇతరుల పట్ల కలిగి ఒకరి యొక్క అవసరతలలో ఒకరు పాలు పొందు నాయనా మేము చేసుకొని నీ ప్రేమను వ్యక్తపరచినట్లు కృప చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తెక్క కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.